యాభై శాతం మాకు ఇవ్వాలి, అంటే వంద టీఎంసీలు మాకు ఇవ్వాలి. వాటిని వినియోగించుకోవడానికి రెండు రిజర్వాయర్లు కూడా తెలంగాణలో నిర్మించి అప్పుడు ఆ అనుసంధానాన్ని చేపట్టవచ్చు అని తెలంగాణ చెప్పింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రసార మాధ్యమాల్లో వచ్చిన దాన్ని బట్టి ఇచ్చంపల్లి నుంచి అది హానికరమైనటువంటి నదుల అనుసంధానం, దాన్ని మేము అంగీకరించాం. పోలవరం నుంచి సోమశిలకి చేపట్టండి, బహుశా అందులో అంతర్లీనంగా వయా బనకచర్ల అనేటువంటిది వాళ్ళు చెప్పి ఉండవచ్చేమో. స్థూలంగా అయితే పోలవరం నుంచి సోమశిల, దాన్ని కూడా చింతలపూడి ఎత్తిపోతల పథకంతోనూ ఉత్తరాంధ్ర సృజల స్రవంతితోనూ అనుసంధానం భాగస్వామ్యం చేసి చేపట్టమని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పినట్టుగా వార్త చూశాం. మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఈ విషయంలో పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. పోలవరం నుంచి చింతలపూడి ఆయకట్టు, ప్రతిపాదిత ఆయకట్టు హైయర్ కాంటూర్లో తీసుకొచ్చి సాగర్ ఎడమ కాలువ ఆయకట్టు స్థిరీకరణ చేసుకుంటూ కుడి కాలువకు కూడా నీళ్ళిచ్చి వెలుగొండ ప్రాజెక్టు ఆయకట్టుకు నీళ్ళిచ్చుకుంటూ సోమశిలకి నల్లమల అడవులకు యువతలే తీసుకెళ్ళి చిత్తూరు వరకు నీళ్లు తీసుకెళ్ళచ్చు, కావేరి వరకు కూడా నీళ్లు తీసుకెళ్ళచ్చు. ఆ ఆలోచన సమగ్రంగా కేంద్ర ప్రభుత్వం ముందుంచి దానికి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించే ఛత్తీస్గఢ్ వాళ్ళు వ్యతిరేకించారు, మా నీళ్లు మేము వాడుకుంటాం, మేము నీళ్లు ఇవ్వము అని. మీరు ప్రాజెక్టు కట్టుకోవడానికి పదిహేను సంవత్సరాలు పడుతుంది, అందువల్ల ఈలోపు ఆ నీళ్లు వాడుకుంటామన్నారు. కేంద్ర ప్రభుత్వం ఏమన్నా రేపటికి రేపే ఈ ఇచ్చంపల్లి కావేరీ ప్రాజెక్టు నిర్మిస్తుందా? వాళ్ళు నిర్మించాలన్నా పది పదిహేను సంవత్సరాలు పడుతుంది. మరి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? ఇచ్చంపల్లి నుంచి టేకప్ చేస్తే, నికర జలాలను వాడేస్తే, తరలిస్తే పోలవరం ప్రాజెక్టు బహుళార్థ సాధక ప్రాజెక్టు మూడు వందల ఇరవై రెండు టీఎంసీల వినియోగ సామర్థ్యంతో నిర్మిస్తున్న ప్రాజెక్టు భవిష్యత్ ఏంటి అనేటువంటి ప్రశ్న ఉద్భవిస్తుంది. పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత అయినా ఛత్తీస్గఢ్ నీటిని వాడుకుంటే ఇచ్చంపల్లి నుంచి కావేరీ అనుసంధానికి నీళ్లు ఉండవు. అందువల్ల హిమాలయ పర్వతాల నుంచి తీసుకొచ్చే నీటిని మహానది మీద తీసుకొస్తాం ఈ లోపు అంటున్నారు. ఇవన్నీ కూడా కాకమ్మ కబుర్లు. ముందు హిమాలయ నదుల నుంచి మహానది అనుసంధానం చేయండి, మహానది నుంచి పోలవరానికి అనుసంధానం చేయండి, తర్వాత ఈ భాగాన్ని గురించి ఆలోచించమని కేంద్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది ఒక అంశం. ఇక రెండవది, నిన్ననే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సాగునీటి అధికారులతో రివ్యూ చేశారని ఈరోజు ప్రసార మాధ్యమాల్లో చూశాం. ఈ నీటి సంవత్సరంలో గడచిన దాదాపు అరవై రోజుల కాలంలో తొంభై శాతం, ఒక పత్రికలో తొంభై శాతం అన్నారు, ఇంకో పత్రికలో ఎనభై శాతం వరకు రిజర్వాయర్లు నింపామని అన్నారు. మంచిదే, సంతోషం. కానీ ఆ నింపినటువంటి రిజర్వాయర్ల నీటిని పొలాలకు అందజేస్తున్నారా లేదా అనేది మౌలికమైనటువంటి ప్రశ్న. కృష్ణా డెల్టా కింద అందుతుంది, సాగర్ కుడికి ఎడమ కాలువల కింద అందుతుంది. సమస్య ఇక్కడ కాదు, సమస్య కరువు పీడిత రాయలసీమ ప్రాంతంలో. మేము అక్కడికి పర్యటనకు వెళ్ళి ప్రత్యక్షంగా కళ్ళతో చూశాం. పదకొండు టీఎంసీల నిల్వ సామర్థ్యంతో నిర్మించిన ఎస్ఆర్బీసీలో ప్రథమ రిజర్వాయర్ గోరకల్లు. అక్కడ రంధ్రం పడింది, కాలువ బలహీన పడిపోయింది, నీటిని నిల్వ చేస్తే కొట్టుకుపోతుందనేటువంటి ప్రమాద సంకేతాలు ఉండడంతో పదకొండు పాయింట్ ఐదు టీఎంసీల నిల్వ సామర్థ్యం ఉన్న గోరకల్లులో కేవలం ఎనిమిది టీఎంసీలకు లోపే నీటిని నిల్వ చేస్తున్నారు. అలాగే గండికోట ప్రధాన రిజర్వాయర్ ఇరవై ఆరు టీఎంసీల నిల్వ సామర్థ్యం. రెండు నెలల శ్రీశైలం దగ్గర వరద ప్రవాహం ఉన్నప్పటికీ ఇరవై టీఎంసీలు ఈరోజు ఇరవై టీఎంసీలు మాత్రమే తీసుకెళ్ళగలిగారు. ఆ ఇరవై టీఎంసీల్లో పద్నాలుగు టీఎంసీలు పోయిన సంవత్సరం తీసుకెళ్లే నీళ్లే ఆ రిజర్వాయర్లో ఉన్నాయి. అంటే ఈ సంవత్సరం కేవలం ఆరు టీఎంసీలు మాత్రమే గండికోటకు తీసుకెళ్ళగలిగారు. అలాగే బ్రహ్మంగారు మఠం రిజర్వాయరు పదిహేడు టీఎంసీల సామర్థ్యంతో నిర్మించారు. కానీ ఇవాళ మీరు చూడండి, నా దగ్గర డేటా ఉంది, అధికారిక డేటా, పది టీఎంసీలు కూడా అక్కడికి నీళ్లు తీసుకెళ్ళా. ఆ పది టీఎంసీల్లో కూడా ఐదు టీఎంసీలు గత సంవత్సరం తీసుకెళ్ళినటువంటి నిల్వ ఉన్నాయి, వినియోగించుకోక మిగిలినటువంటి నీళ్లు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఆ రిజర్వాయర్లో తీసుకెళ్లి నిల్వ చేసే నీటి సామర్థ్యం పడిపోయింది. నిల్వ చేసినటువంటి నీటిని కూడా వినియోగించుకోవడానికి పంట కాలువల వ్యవస్థ లేదు, కాలువల వ్యవస్థ లేదు, పొలాలకు నీళ్ళు ఇవ్వడం లేదని. మరి రిజర్వాయర్లో నింపితే సరిపోతుందా? రాయలసీమ కరువు పారిపోతుందా అని నేను అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. హంద్రీనీవా నుంచి కుప్పానికి బహుశా ఈరోజు రేపో నీటిని విడుదల చేయడానికి ముఖ్యమంత్రి గారు వెళుతున్నారు. వెంకటేశ్వరరావు గారు చెప్పారు, మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఈ సంవత్సరంలోనే, సంతోషమని. నిజం, మేము చాలా ఆనందపడుతున్నాం, మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని. డబ్బులు ఖర్చు పెట్టారు, ఆ ఏర్పాటు చేశారు. కానీ పరిస్థితి ఏంటి? మేము వెళ్ళిన నాడు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల సామర్థ్యంతో శ్రీశైలం నుంచి హంద్రీనీవా ప్రధాన కాలువను నిర్మిస్తే మేము పోయిన నాడు మూడు వేల క్యూసెక్కులు వెళుతున్నాయి. ఇప్పుడు రెండు వేల ఎనిమిది వందల తొంభై క్యూసెక్కులు శ్రీశైలం నుంచి తరలిస్తున్నారు. అంటే పూర్తి స్థాయిలో నీటిని శ్రీశైలం నుంచి హంద్రీనీవా ప్రధాన కాలువ ద్వారా తీసుకెళ్లడంలా మరమ్మత్తు కార్యక్రమాలు పూర్తి చేయలా. జీడిపల్లి అనంతపూర్ జిల్లాలో నిర్మించిన జీడిపల్లికి ఈరోజు రెండు వేల తొంభై క్యూసెక్కుల నీరు మాత్రమే పోతున్నది. అంటే శ్రీశైలం నుంచి మూడు వేల పైచిలకు తరలిస్తే జీడిపల్లికి రెండు వేల క్యూసెక్కులు పోతాయి. జీడిపల్లి నుంచి కుప్పంకు పోయేటప్పటికీ వంద వంద యాభై టీఎంసీ క్యూసెక్కులకు మించి నీళ్లు తీసుకెళ్లే అవకాశమే లేదు. పోయినా అక్కడికి తీసుకెళ్ళి రెండో మూడో చెరువుల్లో పడేస్తారు. పంట భూములకు ఇవ్వలేరు కదా, తాగడానికి నీళ్ళు ఇవ్వలేరు కదా. చెరువుల ద్వారా లేదా భూగర్భ జలాలు పెంచుతామని అంటే ఇక్కడేమో కరెంటు ఖర్చు పెట్టి నీళ్లు తోడాలి, అక్కడేమో మళ్ళా భూమిలోకి వెళ్ళినటువంటి నీటిని రైతులు మోటార్లతో పంపు చేసుకుని వాడుకోవాలి. అంటే కరెంటు ఖర్చు ఎవరు భరిస్తారు? రైతులకు ఉచిత కరెంటు ఇవ్వచ్చు, కానీ ప్రభుత్వం ప్రజాధనాన్ని ఖర్చు పెట్టాలి కదా దానికి. అందుకని మేము అనేది రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే ఆరు వేల వంద క్యూసెక్కుల సామర్థ్యంతో శ్రీశైలం నుంచి కాలువ విస్తరణ చేస్తామన్నారు. అప్పుడే ఆరు లక్షల రెండు వేల ఐదు వందల ఎకరాలకు రాయలసీమలో నీళ్లు ఇవ్వగలము సాగునీరు అని చెప్పారు. అది వాస్తవం. ఈరోజు దాన్ని గుర్తు చేస్తున్నాము చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి. మీరు గతంలో విడుదల చేసిన జీవో ప్రకారం హంద్రీనీవా ప్రధాన కాలువ సామర్థ్యాన్ని పెంచండి, అది మీ అజెండాలకు చేర్చుకోమని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగు గంగ, ఎస్ఆర్బిసి ఇవన్నీ కూడా పూర్తయితే దాదాపు పదహైదు లక్షల నుంచి ఇరవై లక్షల ఎకరాల వరకు రాయలసీమ కరువు పీడిత ప్రాంతంలో సాగునీరు ఇవ్వడానికి మౌలిక సదుపాయాలు దాదాపు డెబ్బై ఎనభై శాతం పూర్తయిందని మేము భావిస్తా ఉన్నాం. వెంకటేశ్వరరావు గారు ప్రస్తావించారు, ఎస్ఆర్బిసి జమ్మలమడుగు ప్రాంతంలో నలభై వేల ఎకరాలు వరల్డ్ బ్యాంక్ నిధులు మూడు దఫాలుగా తీసుకొచ్చారు, గోరకలు కట్టారు, అవుకు కట్టారు. కానీ మూడు దశాబ్దాల తర్వాత కూడా నలభై వేల లక్ష తొంభై వేల ఎకరాల్లో లక్ష యాభై వేల ఎకరాలకు మాత్రమే సాగునీరు ఇవ్వమంటే హాస్యాస్పదంగా లేదా అని నేను అడుగుతున్నా. ఎవరు అడగరా ఎమ్మెల్యేలు, మంత్రులు అడగరా అని నేను అడుగుతున్నా. ఆ ప్రాంతానికి సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్లమెంట్ సభ్యులు, ప్రజాప్రతినిధులు, మీకు స్పృహ లేదా అని అడుగుతున్నా నేను ఇక్కడ. అలాగే వెలుగొండ వెలుగొండ దగ్గరికి వెళ్ళాం. సొరంగాలు పూర్తి చేస్తే నిజమే, వచ్చే జూన్ జూలై నాటికి నల్లమల సాగర్ లేకి నీళ్లు తీసుకొస్తారు. ఆ సాగ ఆ సొరంగాలు పూర్తి చేయడానికి బహుశా వంద కోట్లు కావచ్చు, వంద కోట్లే. అక్కడి నుంచి ఫీడర్ కెనాల్ సాగర్ లేకి తీసుకురావడానికి, నల్లమల సాగర్ లేకి నీళ్లు తీసుకురావడానికి ఒక నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లు అనుకుంటాను. వాళ్ళు ప్రతిపాదనలు పంపించారు.
అక్కడ ఆ కాలువ ఫీడర్ వర్క్ గానా చేయకపోతే పక్కన కొండలు, ఆ మట్టి అంతా విరిగి దాంట్లో కాలువలో పడిపోతుంది, నీటిని తీసుకురాలేరు. అందుకని దాన్ని తక్షణం ఆమోదించాలి. ఫైనాన్స్ దగ్గర పెండింగ్లో ఉందని చెప్పారు. ఈ సంవత్సరం విడుదల చేస్తారో లేదో అనుమానంగా ఉన్నారు ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు. అది విడుదల చేసి ఆ పనులు పూర్తి చేయాలి. వెయ్యి కోట్లు are and are package రైతులు సిద్ధంగా ఉన్నారు, మా దగ్గరికి వచ్చి కలిశారు. భూములు కోల్పోయినటువంటి వాళ్ళు, వాళ్ళకు డబ్బులు చెల్లించాలి. డబ్బులు చెల్లిస్తేనే నల్లమల సాగర్లోకి నీటి నిల్ నిల్వ చేయగలరు. అంటే ఈ సంవత్సరం వెంటనే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విడుదల చేసి ఖర్చు పెడితే వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడానికి మొదటి దశ ఉపయోగపడుతుంది. రెండవ దశ పూర్తి చేయాలంటే మరో రెండు వేల ఐదు వందల కోట్లు, అంటే ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే తప్ప కరువు పీడిత, ఫ్లోరైడ్ పీడిత ప్రకాశం మెట్ట ప్రాంతానికి ఉపయోగపడేటువంటి వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాదు.